హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. ఉల్లికారంతో గుత్తి వంకాయ అండి, చాలా టేస్ట్ బాగుండిద్ది. ఇవి మా సైడ్ చాలా ఫేమస్ అండి వంకాయలు. ఇవి బాపట్ల వంకాయలు అనమాట. చాలా బాగుంటాయి అనమాట. చాలా టేస్ట్ ఉంటాయి, తొందరగా ఉడుకుతాయి. ఈ బాపట్ల వంకాయలు మా సైడు చాలా చాలా ఫేమస్ అండి. ఎందుకు అంటే ఇవి మా సైడే దొరుకుతాయి కాబట్టి. ఓకేనా? ఇవి నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, ఊరెళ్ళాను మొన్న. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఇంత ఇంతకన్నా ఇంకా లావు ఉంటాయండి చూడండి. అయినా కానీ లోపల ఇత్తనం ఉండదు అనమాట. ఇప్పుడు నేను వీటితో నేను గుత్తి వంకాయ పచ్చి ఉల్లికారంతో గుత్తి వంకాయ చేస్తాను. చాలా బాగుండిద్దండి. ఒకసారి నా ప్రాసెస్లో నేను ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. ఓకేనా? ఫస్ట్ వీటిని కడుక్కుని ఈ కాళ్ళు కూడా తీయ అవసరం లేదండి. వీటిని నాలుగు ఉన్న పుచ్చులు కూడా ఎక్కువ ఉండవండి, చాలా తక్కువ పుచ్చులు కూడా. ఇగో ఇలా నాలుగు వైపులా కట్ చేసుకుని ఫస్ట్ వీటిని ఇలా బబుల్ బౌల్లో వాటర్ తీసుకుని ఉప్పు పసుపు వేసుకుని పెట్టుకోవాలండి. వేసుకుని ఇవి కలర్ చేంజ్ అవ్వండి. ఎట్లా అయితే ఇట్లా పసుపు నీళ్ళల్లో వేసుకుంటే లోపల బ్లాక్ అవ్వండి. ఈ వాటర్ లోపలికి వెళ్తాయి కదా, బ్లాక్ అవ్వనమాట ఈ వంకాయలు. ఓకేనా? అన్నీ ఈ విధంగానే ఇలా నాలుగు వైపులా కట్ చేసుకుని ఇట్లా నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట మనం. పుచ్చులు అయితే ఉండవండి. వంకాయకి ఎక్కువ పుచ్చులు చూస్తాం కదా, అలా పుచ్చులు అయితే ఉండవు. అన్నీ ఈ విధంగానే కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకుని స్టీల్ బాండీలో నేను వేపుకుంటున్నానండి. తక్కువ ఆయిల్ పడుతుంది అనమాట స్టీల్ బాండీ అయితే. ఆయిల్ పోసేసుకుందాం ఇప్పుడు. ఇది డీప్ ఫ్రై అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలండి. ఓకేనా? ఇదిగోండి, నేను రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. మందపాటి బాండీ పెట్టుకుని ఇలా ఇలా వేసేసుకోవాలండి వంకాయల్ని. ఆయిల్ కొంచెం ఎక్కువ కాగింది కదా, అన్నీ ఆ విధంగా చేసుకోవాలి.
ఇదిగోండి, ఒకసారి మనం తిప్పుకోవాలన్నమాట. క్యాప్ తీసుకుని ఈ నూనె అనేది చిందుతూ ఉంటుందండి, ఎందుకంటే కొంచెం మనం నీళ్ళలో పెట్టి వేసాం కదా వంకాయల్ని, అందుకని చిందుతూ ఉంటుంది. ఈ అలా క్యాప్ పెట్టేసుకుని ఉంచుకోవాలండి. ఈ టైంలో మనం ఉల్లికారం అన్నాం కాబట్టి ఉల్లికారానికి ఏమేమి కావాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మూడు ఉల్లిపాయలని ఈ విధంగా కొంచెం ఎక్కువగానే లడ్డుగానే కట్ చేసుకోవాలండి, లావుగానే కట్ చేసుకుని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ జార్లో వేసిన తర్వాత వీటిలో వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మనకి ఉల్లిపాయలు ఉన్న వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక spoon spoon and half salt అనమాట. ఒక మూడు స్పూన్లు కారం అండి. మూడు స్పూన్లు కారం. ఉప్పు కారాలు అనేవి మీ రుచి తగ్గట్టు వేసుకోండి. ఎందుకు అంటే కొంచెం ఎక్కువ తింటారు కొంచెం మంది, కొంతమంది తక్కువ తింటారు. ఒక్క టమోటాని ఈ విధంగా కొంచెం, ఇది కూడా కొంచెం లడ్డుగానే కట్ చేశాను, వేస్తున్నాను. వేసేసిన తర్వాత వీటిలో వాటర్ యాడ్ చేయని అవసరం లేదు కదా. దీ ఈ దీన్ని మరీ పేస్ట్గా కాకుండా కొంచెం కచ్చాబచ్చాగా పేస్ట్ చేసుకోవాలండి.
వీటిలోకి వాటర్ వాటర్ ఏం యాడ్ చేయ అవసరం లేదండి.
ఓకేనా? ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
వాటర్ ఏం యాడ్ చేయకుండా మామూలుగానే పట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, వంకాయలు ఈ విధంగా వేగితే సరిపోతుంది అనమాట. ఈ టైంలో మనం స్టవ్ బంద్ చేసేసుకుని వీటిని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం వేడివేడిగా పట్టుకోలేం కాబట్టి స్టవ్ బంద్ చేసేసాను నేను. పట్టుకోలేం కాబట్టి ఇప్పుడు నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే వీటిలో మనం మసాలా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇవి చాలా టేస్ట్ బాగుంటాయండి. తొందరగా మగ్గుతుంది అనమాట ఈ కర్రీ. చాలా చాలా బాగుండిద్ది. బాపట్ల వంకాయ అంటేనే ప్రత్యేకత అనమాట. ఇది చిన్న చిన్నగా కొన్ని చేశాను, ఓకేనా. ఇవి నాకు అన్నీ ఈ విధంగా వచ్చినాయి, వచ్చినాయండి. ఒక హాఫ్ కిలోకి ఉంటాయి అంతే. ఇదిగోండి, చల్లారిపోయిన తర్వాత వంకాయని తీసుకుని ఈ విధంగా కొంచెం పేస్ట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా పెట్టుకుని ఒక గిన్నెలో పెట్టేసుకోవాలండి. వంకాయలు అనేవి ఇట్లా విడిలిపోవద్దండి, విడిలిపోకుండా చూసుకుని పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇట్లా వంకాయ వంకాయలాగే ఉండాలి. ఇట్లా గుత్తి వంకాయ కదా, అన్నీ ఈ విధంగా పెట్టుకుని నాలుగు వైపులు సమానంగా స్ప్రెడ్ అయ్యేటట్టు పెట్టుకోండి మీరు కూడా. ఈ రెసిపీ అయితే చాలా బాగుండిద్దండి. ఒక్కసారి టేస్ట్ చేయండి, మీరు చేసుకుని టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
ఇదిగోండి, బాండి పెట్టేసేసుకుని స్టవ్ వెలిగించుకుని ఒక స్పూన్ నర ఆయిల్ వేస్తున్నానండి. వంకాయ కదా, మసాలా వెల్లు ఉల్లికారం వంకాయ కదండి, కొంచెం ఎక్కువ పడుతుంది. అంటే ఒక స్పూన్ నర వేసాను, ఎక్కువ వేయలేదు. ఇందాక వేపుకోవడానికి ఒక స్పూన్ నర, ఓకేనా. దీంట్లోకి కొంచెం ఒక పావు స్పూను సా సాజీరా, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, చెక్క లవంగాయ ఇవన్నీ వేసేస్తాను. ఇంకా ఇంకా ఉల్లిపాయ అట్లా ఏం అవసరం లేదండి. ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఒక మూడు రెమ్మలు కరివేపాకు. కరివేపాకు ఫ్రెష్ అయితే ఆ స్మెల్లే వేరండి, అంత బాగుండిద్ది అనమాట ఆ స్మెల్. వీటిని ఒక్కసారి కలుపుకుందాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే సరిపోతుందండి, ఇంకెక్కువ అవసరం లేదు. ఇంకా మనం ఒక్కొక్క వంకాయని ఆయిల్లో వేసేసుకోవటమే అనమాట. ఇవి తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి, ఎందుకంటే ఇవి విడిలిపోతాయి అన్నమాట. వంకాయ అనేది కారం ఉల్లికారం పెట్టాం కదా మనం, విడిలిపోతాయి. అట్లా విడిలిపోకుండా చూసుకోవాలి. ఈ విధంగా మొత్తం పెట్టేసుకుని మనకి మిగిలిన పేస్ట్ ఉండిద్దండి, అది కూడా మనం కొంచెం వేగాక పోసుకోవచ్చు, ఓకేనా. ఇవి మొత్తం ఆయిల్లో మగ్గితే ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయాలండి మూత పెట్టేసి. ఇదిగోండి, ఒక్కసారి మనం తిప్పుకుందాము. ఈ ఉల్లిపాయల నుంచి వచ్చిన వాటర్తోనే మంచిగా ఉడికిపోతుందండి ఈ వంకాయ. ఈ విధంగా వంకాయ అనేది ఈ విధంగా మంచిగా ఆయిల్లో బాయిల్ అవ్వాలన్నమాట. ఓకేనా? ఇందాక ఆల్రెడీ కొంచెం పేస్ట్ మిగిలిందండి, ఈ పేస్ట్ని కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇది ఐరన్ కడాయిలో అయితే చాలా బాగుండిద్దండి. ఇట్లా మొత్తం మీద వేసేస్తూ ఉంటే ఏమన్నా దేనికన్నా సరిపోతే కనుక మంచిగా. నేను వాటర్ ఏమి యాడ్ చేయలేదండి, ఈ ఉల్లిపాయల నుంచి వచ్చిన వాటరే అన్నమాట ఇవి. ఓకేనా? ఇదిగోండి, ఈ టైంలో ఒకసారి మనం వీటిని తిప్పుకుందాము. ఈ విధంగా ఈ వంకాయ కన్నా ఈ కారం ఉంది కదండి, ఆ కారమే టేస్ట్ ఉంటుంది అనమాట. ఆ కారమే మనకి అన్నంలో సరిపోతుంది. ఇది వైట్ రైస్లోకైనా బిర్యానీలోకైనా చాలా టేస్ట్ బాగుండిద్దండి. నల్ల వంకాయల కన్నా ఈ వంకాయల టేస్ట్ బాగుండిద్దండి. మనకి డైలీ దొరికే వంకాయల కన్నా ఇవి ఇట్లా ఈ బాపట్ల వంకాయలతో టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. ఈ కర్రీ నేను మొత్తం సిమ్లోనే పెట్టి చేసుకుంటున్నానండి, ఎందుకంటే హైలో పెడితే లోపల ఉడకదు, పైన మాడిపోతుంది. అందుకని నేను సిమ్లోనే పెట్టుకుని టైం పట్టినా సరే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, మనం ఉల్లికారం గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. ఈ టైంలో మనం కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవటమేనండి. నేను సిమ్లో పెట్టి చేసుకుంటున్నాను కాబట్టి నాకు ఒక ట్వంటీ మినిట్స్ అట్లా టైం పట్టిందండి. ఓకేనా? ఈ టైంలో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని దించేసుకోవటమే అనమాట. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన ఉల్లికారం గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఉల్లికారంతో గుత్తి వంకాయ కూర అనమాట. చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి కనుక మీరు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ట్రై చేసి చూడండి. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.